నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు బాదుషాలు తయారు చేసుకుంటున్నామండి. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్టు. ఇప్పుడు కొద్దిగా మిక్స్ చేసుకుందామండి. నేనైతే నెయ్యి 3 టీ స్పూన్లు వేసానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్స్ చేసి బాగా ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి కొద్ది కొద్దిగా బాగా కలుపుకుందాము. చపాతి ముద్దలాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలు వాటరు. ఇలాగా చపాతి ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 20 నిమిషాలు మనం మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు కన్నా కొద్దిగా చక్కెర, అంటే మనం గోధుమ పిండి ఎంత తీసుకున్నామో అంతే చక్కెర తీసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ ఇంకా కావాలి అనుకుంటే కరెక్ట్గా ఒక కప్పు అయితే సరిపోతుంది. అలాగే యాలకులు కొద్దిగా, ఒక కప్పు నీళ్ళు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చక్కెర కరిగే వరకు బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చక్కెర కరిగిపోయింది. బాగా వాటర్ మరిగేలా బాగా ఉడికించుకుందామండి. అలాగే బాండలిలో కొద్దిగా నూనె వేసి లైట్గా వేడెక్కనిద్దాము. సిమ్లో పెట్టుకొని వేడెక్కనిద్దాము. ఎక్కువగా వేడి ఉంటే అవి బాగుండవండి. సిమ్లో మనము వేడి చేసుకుందాము ఆయిల్. 20 నిమిషాల తర్వాత పిండి సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా బాల్స్ లాగా చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము అన్నీ ఇలాగే చేసుకోవాలి. అన్నీ ప్లేట్లు తీసుకొని ఇలాగ నేను రెడీ చేసుకున్నాను. రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనము నూనెలో ఫ్రై చేసుకుందాము. నూనె కూడా కొంచెం వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత మనము ఇటుపక్క ఇలా అలాగే ఫ్రై చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అన్నీ వేసేసుకున్నాను. అవి పైకి తేలే వరకు ఇలాగే ఫ్రై అవ్వనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, రెండు వైపులా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టిన ఈ రెసిపీని ఇందులో వేసేసుకుని ఒక గంట నానబెట్టుకుందాము. మధ్య మధ్యలో మనము ఇలాగా కలుపుతూ ఉండాలండి. కొద్దిగా ఉబ్బాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గంట సేపు మనము ఇలాగే వదిలేద్దాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. అంతే అండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you friends.